Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Okay. అలాగే ఇప్- ఇందాక చెప్పారు కదా, పోలీస్ ఆఫీసర్ ఆయన వృత్తిరీత్యా ప్యాంట్ షర్ట్ వేసుకోవాల్సి వచ్చింది, పోలీస్ యూనిఫామ్ వేసుకోవాల్సి వచ్చింది. కొంతమంది మాలలో ఉన్నప్పుడు కూడా ఆ, ఆ, మీలా మాలలో ఉన్న వాళ్ళు షర్ట్ వేసుకుని కింద పంచ కట్టుకుంటారు కొంతమంది, కొంతమంది ప్యాంట్ వేసుకుంటూ ఉంటారు. అంటే ప్యాంట్ వేసుకోవడం తప్ప అనే క్వశ్చన్ కూడా రైజ్ అవుతుంది కదా, సో దాని గురించి ఏం చెప్తారు మీరు?
అసలు అయ్యప్ప దీక్షలు అనేవి మొదలైనప్పుడు కానీ, మన సనాతన ధర్మం స్టార్ట్ అయినప్పుడు కానీ ప్యాంటు అనేటువంటి సంస్కృతి లేదు, షర్ట్ అనేటువంటి సంస్కృతి. అంగవస్త్రము ధోవతి, లుంగి, ఏకవస్త్రం అని ఒకటే వస్త్రం పైన కప్పుకోవడం, ఒక వస్త్రాన్నే కట్టుకోవడం అలాగే ఉండేది. ఆ తర్వాత తర్వాత మనం జీవన విధానంలో మార్పులు వచ్చి ఈ షర్ట్ వేసుకోవటం, ప్యాంటు వేసుకోవటం అనేటువంటిది వచ్చింది. కాబట్టి వృత్తి పరంగా బయట తిరిగేటప్పుడు చాలామందికి లుంగి కానీ ధోతి కానీ అలవాటు ఉండదు. అందులోని ఇప్పుడు ఉన్నటువంటి బళ్ళు ఏవైతే టూ వీలర్స్ ఉన్నాయో వాటి మీద కూర్చోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
కాబట్టి వృత్తిపరంగా వాళ్ళు బయట ఎలా తిరిగినా, పూజ చేసేటప్పుడు, భోజనం చేసేటప్పుడు, గుళ్ళల్లోకి వెళ్ళేటప్పుడు సాంప్రదాయమైనటువంటి దుస్తుల్ని ధరించి వెడితే మంచిది. మన జీవనశైలి, జీవన విధానం ఏదైతే మారుతూ వచ్చిందో ఆ మార్పుకు అనుగుణంగా మనము దుస్తుల ఎంపికలో తప్పేమీ లేదు. కానీ నలుపు రంగు దుస్తుల్నే ధరించాలి. కాషాయం రంగు దుస్తులు అనేటువంటివి అయ్యప్ప దీక్షకి పనికిరావు.
హ్మ్.
నలుపు, నీలము ఇవే ధరించాలి.
ఓకే. అలాగే భోజనం గురించి మాట్లాడితే కొంతమంది సాయిబాబా గుళ్ళో అన్నప్రసాదం పెడుతూ ఉంటారు కదా థర్స్డే థర్స్డే, అప్పుడు వెళ్తూ ఉంటారు కదా, అయ్యప్ప దీక్షలో ఉన్న వాళ్ళు వెళ్ళి ఆ ప్రసాదాన్ని తినొచ్చా లేదా అనేది కూడా ఒక క్వశ్చన్.
ఇప్పుడు నేను ఏ సమాధానం చెప్పినా ఆ సమాధానంలోంచి ఒక ప్రశ్నను బయటికి తీస్తున్నారమ్మా.
<laughs>
I appreciate you. భోజనం అనగానే ఇలా అంటున్నారు.
Thank you.
సాయిబాబా గుడిలో నాకు తెలిసినంత వరకు సాయిబాబా మఠము అందాం, గుడి కాదు. గుడి దేవాలయం అనేది దేవునితో మన యొక్క ఆ పరమాత్ముడితో ఈ జీవాత్మ లయము అంటే కలిసేటువంటి ప్రాంతాన్ని దేవాలయము అంటాం. అయితే ఇవి అవి దేవుడికి అంటే కంటికి కనిపించినటువంటి శక్తి ఏదైతే ఉంటుందో మంత్ర తంత్ర యంత్ర విధానముతో ప్రతిష్ఠ చేయబడినటువంటి ప్రాంతాన్ని దేవాలయము అనాలి. ఇంకా సాయిబాబా ఒకటి, రాఘవేంద్ర స్వామి. రాఘవేంద్ర స్వామి గుడి అంటారా మీరు ఎప్పుడైనా?
మఠం.
మఠము అనే అంటారు. వీరబ్రహ్మేంద్ర స్వామి మఠము అంటారు. అంటే ఒక వ్యక్తిగా జన్మించి ఒక వ్యక్తిగా ఆ జీ ఆ యొక్క జీవనాన్ని పూర్తి చేసి ఏ సమాధి పొందినటువంటి యోగులు వాళ్ళు అయితే మఠము అని అనాలి కానీ గుడి అనకూడదు. ఇక్కడ సాయి అనేటువంటిది కూడా మఠమే కానీ గుడి దేవాలయం అనడం చాలా తప్పు అవుతుంది.
కాబట్టి ఇక్కడ సాయినాథ, నాథుడు అని అంటే ఆయన కాపాడేవాడు అని అనుకుంటారు. కాబట్టి ఆయన గురించి మాట్లాడితే రోజుకి ఐదు సార్లు హారతులు అవుతాయి సాయిబాబా గుళ్ళో, మఠములో.
హ్మ్.
ఉదయం ఐదు గంటలకి, ఏడు గంటలకి, మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట మధ్యలో, సాయంత్రం ఐదు ఆరు మధ్యలో, రాత్రి తొమ్మిది పది మధ్యలో. టోటల్గా ఎన్నిసార్లు హారతులు అవుతాయి? ఐదు సార్లు.
ఐదు సార్లు.
మన దేవాలయాలు కానీ మన దేవుళ్ళకి కానీ ఎవరికైనా ఇన్నిసార్లు హారతులు ఇవ్వాలి, ఈ సమయాల్లో ఇవ్వాలనేటువంటి నియమం ఏదన్నా ఉందా? ఇప్పటి వరకు ఏ దేవుడికైనా మీరు విన్నారా ఈ సమయానికే ఇవ్వాలి హారతి అని? తిరుమల తిరుపతి దేవస్థానంలో అలాంటి నియమం ఏదన్నా ఉందా, ఈ సమయానికి ప్రతిరోజు హారతులు ఇవ్వాలి అని?
నాకు తెలిసి
ప్రార్థన, హారతి అంటే ప్రార్థన ఇవ్వాలి, ఏం లేదు కదా.
లేదు.
కేవలం ఒక మతంలో ఉంది ఐదు సార్లు ప్రార్థన చేసేటువంటిదే. ప్రార్థన అంటే మళ్ళీ జనాలందరూ తిరగబడతారేమోనని హారతి అని పేరు మార్చారు. ఈ సమయాల్ని ఆ సమయాల్ని బేరీజు వేసుకొని చూడండి ఏమ్మా.
హ్మ్.
అయితే ఇక్కడ ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి నమ్మకాల్ని నేను కాదనట్లా. మీరు అడిగినటువంటి ప్రశ్నకి స్ట్రైట్ ఫార్వర్డ్గా ఆన్సర్ చెప్తున్నాను. ఆ గుళ్ళో మధ్యాహ్నం భోజనంలో కానీ, రాత్రి సేజాహారతి అంటూ చేస్తారు ఆ సమయంలో కానీ, సాయంత్రం కానీ వీళ్ళు మాలలేసుకున్న వాళ్ళు వచ్చారు, లేకపోతే వీళ్ళు ఇంకేదో దీక్షలు చేసేవాళ్ళు వచ్చారు అనేటువంటి ఉద్దేశంతో ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఇవన్నీ వాడడం మానేస్తున్నారా?
హుహు.
ఖచ్చితంగా రాత్రి తొమ్మిది గంటలకో పది గంటలకో చేసేటువంటి సేజాహారతికి ఉల్లిపాయ బంగాళాదుంప కలిపిన కూరను మళ్ళీనేమో దానికి ఒక చపాతీని నైవేద్యం పెట్టాల్సిందే.
హ్మ్.
దాన్ని స్వాములకి పెట్టాలా? స్వాములు ఏంటి, వాళ్ళు ఉల్లిపాయ తినకూడదుగా, వెల్లుల్లిపాయ తినకూడదుగా. అంటే ఆయనకి ఆ దర్గాలో, దర్గా అనుకోండి, లేకపోతే మఠం అనుకోండి, సమాధి అనుకోండి, అక్కడ ఆయనకి నైవేద్యం పెట్టినది ఏదైనా తినేయొచ్చునా? ఏదైనా తినేయొచ్చు అంటే మరి ఇంకా అక్కడ నాన్ వెజ్ ఎగ్గు అవి కూడా నైవేద్యం పెట్టి పెట్టారనుకోండి, తినేస్తారా?
హుహు.
కాబట్టి మన సాత్వికమైన ఆహారాన్ని ఎక్కడైతే మడిగా వండి మనకి అందిస్తున్నారో అక్కడ మనము స్వాములు భోజనం చేయవచ్చు. మడిగా వండి అనేటువంటి మాట ఎందుకంటున్నానంటేనమ్మా, ఇప్పుడు ఒక ఆచారంగా అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఓ పది మందో ఐదు మందో విడిగా ఒక దగ్గర ఒక పీఠం పెట్టుకొని పూజ చేసుకుంటున్నారు. ఇంట్లోంచి విడిగా వెళ్ళిపోయి ఏ అపార్ట్మెంట్లోనో ఫ్లాట్లోనో లేకపోతే ఇంకో ఇల్లు ఏదో తీసుకొని అందులో వాళ్ళు ఒకళ్ళొకళ్ళు తోడుగా ఉంటూ చేసుకుంటున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు రెగ్యులర్గా తినేటువంటి కంచాలు కానీ రెగ్యులర్గా వండుకునేటువంటి గిన్నెలు కానీ తెచ్చుకోవట్లా.
హ్మ్.
అయ్యప్ప దీక్షలో వండుకోవడానికి వేరే గిన్నెలు, వేరే కంచాలు వాడుతున్నారు, వేరే విస్తరాకులు వాడుతున్నారు. ఎందుకండి అని అంటే ఈ దీక్షలో మనం ఇంట్లో అవి ఇవి అన్నీ వండుకున్నటువంటి గిన్నెలు, ఇంకేవేవో తిన్న కంచాలు ఉంటాయి, అందులో ఇవి ఎందుకు తినాలి అనేటువంటి ఆలోచన వాళ్ళ చాలా సబబైనటువంటి ఆలోచన. కాబట్టి కొత్త గిన్నెలు కేవలం అయ్యప్ప దీక్షలో వండుకోవడానికి మాత్రమే ఈ ఐదు మంది చేసేటువంటి దీక్షకి ఆ సన్నిధానానికి గిన్నెలు తెచ్చుకుంటారు, ప్రతిరోజు విస్తరాకులు తెచ్చుకుంటారు.
హ్మ్.
కానీ అదే అయ్యప్ప పడి పూజలు చేసినప్పుడు ఒక టెంట్ హౌస్ నుంచి గిన్నెలు పట్టుకొస్తారు, పెద్ద పెద్ద డేగిసాలు.
హ్మ్.
అందులో మన బోనాల పండుగలకి వండినటువంటివి ఉంటాయి, క్రిస్మస్కి వండినటువంటివి ఉంటాయి, రంజాన్కి వండినటువంటివి ఉంటాయి. అన్ని మతాల వాళ్ళు తీసుకెళ్ళి వండుతారు, అన్నీ వండుతారు.
అవును.
మరి ఆ గిన్నెల్లో వండినవి అయ్యప్పకి పెట్టొచ్చునా? ఆ గిన్నెల్లో వండిన మిగతా స్వాములందరికీ పెట్టొచ్చునా? వీళ్ళు మాత్రం ప్రతిరోజు ఫ్రే సా సాధ్యమైనంత వరకు ఏవి వండనటువంటి గిన్నెల్లోనే వండుకోవాలి, విస్తరాకుల్లోనే తినాలి. కానీ మిగతా స్వాముల వాళ్ళందరి దీక్షని పాడు పాడు చేస్తారు ఎందుకు వీళ్ళు? కాబట్టి అలా కాకుండా ఒక దేవాలయానికి వెళ్ళి, మన ఊళ్ళో దేవాలయం ఉంది, ఆ దేవాలయంలో ప్రతిసారి చేసేటువంటి ఉత్సవాలకి గిన్నెలు అవి కొని పెడతారు. ఆ గిన్నెలని మనం పట్టుకొచ్చి అయ్యప్ప పూజకి వాడుకొని మళ్ళా సరిగ్గా తోమిద్దాం. ఈ టెంట్ హౌస్లకి ఇచ్చే డబ్బులు ఏవో ఆ దేవాలయానికి ఇద్దాం, ఓ నాలుగు రూపాయలు దేవాలయానికి వస్తాయి కదా.
హ్మ్.
అలా చేయకూడదు మళ్ళీ, ఎందుకంటే నాలుగు రూపాయలు బిల్లు ఎక్కువ అవుతుంది అక్కడ. ఇలాంటి పోకడలు చూస్తున్నాను. కాబట్టి మడిగా వండించి అటు ఇటు కాకుండా, అంటే ఎక్కడ పడితే అక్కడ కాకుండా మనం తినేటువంటి పదార్థాలని పెడుతున్నారా లేదా అనేది మనము చూసుకొని భోజనం చేయటం మంచిది. నలభై రోజుల పాటు మండల కాలము కూడా దీక్షలో మనకి పద్ధతులు ఎందుకు పెట్టారు అని అంటే సాధ్ సామా మనమే వండుకోవాలి అవి అని వంట నేర్చుకుంటామమ్మా, కనీసం పప్పు కూర వండుకోవడమైనా నేర్చుకుంటాం.
హుహు.
ఇంట్లో భార్యా పిల్లలకు అనారోగ్యం చేసినప్పుడు వాళ్ళు లేవలేని పరిస్థితుల్లోనూ ఏ హోటల్ నుంచో పట్టుకొచ్చి ఏ స్విగ్గీలోనో ఆర్డర్ పెట్టకుండా ప్రేమగా వండి పెడతాం. ఆ ప్రేమగా వండి పెట్టేటప్పటికి అనారోగ్యంతో పడుకున్నటువంటి భార్య, నా భర్త నా కోసం ప్రేమగా వండి పెట్టాడని సగం రోగం తగ్గిపోతుంది. ఇంట్లో వాతావరణాన్ని అనుకూలంగా మంచిగా మార్చుకోవడం కోసం ఈ పద్ధతులన్నీ ఉన్నాయి. కాబట్టి బయట ఈ మీరు అన్నట్టుగా ఎక్కడ పడితే అక్కడ తినటం అనేటువంటిది మంచిది కాదు. మనకి తగినటువంటి ప్రాంతమా, మనకి తగినటువంటి భోజనము, మన పద్ధతికి తగినటువంటి భోజనము పద్ధతి ప్రకారంగా పెడుతున్నారా లేదా అని చూసుకోవటం, అలా చూసుకొని తినటం మంచిది మొదటి విషయం.
హ్మ్.
రెండోది అన్నదానం. సాయిబాబా గుళ్ళోనే అన్నదానం అనుకుందాం. అన్నదానము దానం ఎవరికి చేయాలి? ఎవరికైతే లేదో వాళ్ళకి దానం చేయాలి. ముందు వాళ్ళని తిననివ్వండి, ఆ తర్వాత ఉన్నవాళ్ళు వెళ్ళి తినండి మిగిలితే.
నా ఇంట్లో అన్నం ఉంది, నేను ఎందుకు వెళ్ళి బయట తినాలి? నా ఇంట్లో వండుకొని నేను తినాలి. అన్నంకి ఎవరైతే కష్టపడుతున్నారో, పిడికెడు బియ్యానికి పిడికెడు మెతుకులు లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ కోసం చేసేది దానం అమ్మ. వాళ్ళని తినని వాళ్ళు తినడం కోసం చేసేదే దానం.
హ్మ్.
కానీ ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి తింటే అది దానం ఎందుకు అవుతుంది? బంధువుల్ని మిత్రుల్ని పిలుచుకొని చేస్తే అన్నదానం ఎందుకు అవుతుంది? అది సంతర్పణ అవుతుంది. కాబట్టి అన్నదానాల్లో స్వాములు వెళ్ళి తినడం అనేటువంటిది పద్ధతి కాదు. వీలైనంత వరకు పడి పూజలకు అటెండ్ అవ్వండి, గురుస్వాములతోనే మాట్లాడండి, ఆ గురుస్వాములతోనే మీ యొక్క సమస్యలు మీ యొక్క సందేహాలు తెలియజేసుకోండి, ఆ సందేహాలకి నివృత్తి సమాధానాలు తెలుసుకోండి గురుస్వాముల మూలంగా. అయ్యప్ప పూజ చేసే విధానం ఏంటి, ఆచమనం చేసే విధానం ఏంటి, అసలు అయ్యప్ప శరణఘోష ఏంటి, కాస్త ఒక గంట సేపు ఆ పూజలో పాల్గొని ఆ తర్వాత భోజనం చేస్తే పిలిచిన వాళ్ళకి సంతోషం స్వాములు వచ్చారని, తిన్న వాళ్ళకి సంతోషం ఇక్కడ నైవేద్యం పెట్టారు నా అయ్యప్పకి నేను తిన్నానని. అంతేనే కానీ పూజకి వెళ్ళటానికి కూడా బద్ధకం వేసి సరిగ్గా టైంకి బెల్లు కొట్టగానే జైల్లో ప్లేట్ పట్టుకొని నుంచున్నట్టుగా ఎక్కడ పడితే అక్కడ గుళ్ళల్లో అన్నదానాలకి వెళ్ళిపోవటం అది విధానం కాదు.
ఓకే. అలాగే గురుగారు మీరు మాలలో ఉన్నారు కదా! ఎలాంటి భోజనం తీసుకుంటారు? ఆహ్, అలాగే క్రమశిక్షణ అంటూ పాటిస్తారు గదా! అందరూ అలాంటి క్రమశిక్షణే పాటించాలని కోరుకుంటారు గదా! మీరెలాంటి క్రమశిక్షణ పాటిస్తారు? మీ జీవనశైలి ఎలా ఉంటుంది?
ఉదయం ఉదయం పొద్దున్నే మూడింటికే లేస్తాను. అయ్యప్ప దీక్షలో ఉన్నానని కాదు, ప్రతిరోజు మూడింటికే నిద్ర లేస్తాను.
<clears throat>
ఎందుకంటే నా దేవతార్చన, నా సంధ్యావందనం అవన్నీ కావాలి కాబట్టి స్పెషల్గా నేను అయ్యప్ప దీక్షలోనే లేవాలనేది ఏమీ లేదు. మీరు మూడు మూడున్నరకి ఫోన్ చేయండి, నేను ఫోన్ లిఫ్ట్ చేస్తాను.
హ్మ్.
ఇల్లు శుభ్రం చేసుకుంటాను నేనే. దాదాపుగా యాభై ఐదు యాభై ఆరేళ్ల వయసులో కూడా గంటల తరబడి నేను కింద బాసం పట్టి కూర్చోగలుగుతాను. ఎటువంటి అలసట లేకుండా నడవగలుగుతాను. ఎందుకంటే నా జీవన విధానము, జీవనశైలి ఆ విధంగా ఉన్నాయి కాబట్టి. లేచిన తర్వాత మొత్తం బయట వాకింగ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. నా దేవుడి గది, నా హాలు అవన్నీ నేనే శుభ్రం చేసుకొని, నేనే తుడుచుకొని, దేవుడి దగ్గర అంతా శుభ్రం చేసుకొని నేను పూజ మొదలెట్టేటప్పటికీ పొద్దున్న బ్రహ్మముహూర్తం అవుతుంది, ఐదు ఐదు పావు అవుతుంది. అనుష్ఠానం ఉంటే అది చేసుకొని సూర్యోదయం సమయంలో సంధ్యావందనం చేసుకుంటాను. సూర్యుడు ఉదయించక ముందు సంధ్యావందనం చేసుకోకూడదు, సూర్యోదయం సమయంలోనే చేసుకోవాలి. అంతకన్నా ముందు ఏమన్నా మంత్రజపాలు అవి ఉంటే అనుష్ఠానము అవి చేసుకోవాలి, అర్చనలు అవి చేసుకొని ఆ తర్వాత కొద్దిగా దేవుడికి నైవేద్యం పెట్టినటువంటి పండు ఏదో తింటాను. ఆ తర్వాత నా కోసం వచ్చేటువంటి జనాలతోనే మాట్లాడతాను. ఎందుకంటే నేను ఇదివరకు ఉద్యోగం చేసేవాడిని, ప్రస్తుతం నాదంతా కూడా జ్యోతిష్య భాగం, ఆస్ట్రాలజీ.
హ్మ్.
ఆస్ట్రాలజీలో డాక్టరేట్ తీసుకున్నాను, వాస్తులో డాక్టరేట్ తీసుకున్నాను. అంటే నేను నా భార్య పిల్లల్ని పోషించాలి కాబట్టి అది నా వృత్తి. నా ఆఫీస్లో నేను కూర్చుంటాను, వచ్చేవాళ్ళు వస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకి పెడతాను, నా భార్య వంట చేస్తుంది, ఆ వంట నైవేద్యం పెడతాను, ఒంటి గంటకి భోజనం చేస్తాను. నేను కేవలం మా ఇంట్లోనే కాదు, నాతోనే పడి పూజలు చేయించిన వాళ్ళు ఎవరైనా సరే సరిగ్గా ఒంటి గంటకి నేను నైవేద్యం పెట్టి వచ్చిన స్వాములందరికీ భోజనం పెట్టిస్తాను తప్ప నాలుగు గంటల దాకా మూడు గంటల దాకా నేను చేయించను.
హ్మ్.
సమయం అది, భోజనం చేసే సమయం అది. ఆ సమయానికి అందరికీ భోజనం పెట్టించేస్తాను. భోజనం అయిన తర్వాత కాసేపు మళ్ళీ ఏదన్నా పుస్తకం ఏదో చదువుకుంటాను. మళ్ళీ సాయంత్రం నాలుగింటికి జాతకాలు రాసుకునేది ఏదన్నా ఉంటే అవన్నీ రాసేసుకొని నాలుగు నాలుగున్నరకు లేచి కాసేపు అటు ఇటు తిరిగి, మా ఇంట్లో రెండు జీవాలు ఉన్నాయి, భైరవ భైరవి, వాటిని కాసేపు అటు ఇటు తిప్పి మళ్ళీ ఇంట్లోకి వచ్చి ఊడ్చుకొని స్నానం చేసి సంధ్యావందనం చేసుకొని అయ్యప్ప పూజ చేసుకుంటాను. నా కోసం వచ్చే స్వాములతో తర్వాత మాట్లాడతాను.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ హ్యాపీగా తొమ్మిది అయ్యేటప్పటికి అల్పాహారం చేసి నిద్రపోతాను. నేల మీదే నిద్రపోతాను. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా దాదాపుగా నా పద్ధతి ఇంతే. ఇదమ్మా నా జీవన విధానం.
ఆ! ఓకే. అలాగే ఎవ్వరైనా సరే జపించాల్సిన మంత్రాలేంటి ఈ ఈ సమయంలో?
స్వామియే శరణం అయ్యప్ప అనేటువంటిదే పరమ పవిత్రమైనటువంటి మహామంత్రము. శరణుఘోష మాత్రమే మహామంత్రము. ఏ ఏ ఉపదేశాలు లేకుండా చేసుకోగలిగినటువంటి మంత్రాలు, జపం చేసుకోగలిగినటువంటి మంత్రాలు శివ పంచాక్షరి, నారాయణ అష్టాక్షరి, స్వామియే శరణం అయ్యప్ప అనుకోవటము, శ్రీమాత్రే నమః అంటూ అమ్మవారిని తలుచుకోవటము, ఇవన్నీ నామాలు అనుకుంటున్నారా? ఇవన్నీ మహామంత్రాలు. శివుని యొక్క పంచాక్షరి నమ శివాయ అనేటువంటి ఈ ఐదు అక్షరాలు కూడా ఐదు మహాపాశుపతాలు మహాపాశుపత అస్త్రాల్లాగా పనిచేస్తాయి. నారాయణాయ నమః, నమో నారాయణాయ నమః అనేటువంటి ఎనిమిది అక్షరాల మంత్రము కూడా అద్భుతమైనటువంటిది. మిగతా మంత్రాలు ఏవైతే ఉంటాయో అవి గురువు గారు మనకి ఉపదేశిస్తేనే మనం చేయాలి. ఇవి ఉపదేశం లేకుండా చేయాలి. మనం మన దేవుణ్ణి మనం తలుచుకోవటంలో తప్పు లేదు, అదే మహామంత్రం. ఓంకారం అనేటువంటి ప్రణవ స్వరూపాన్ని మించినటువంటి నాదం ఇంకోటి ఏదన్నా ఉందా? మొత్తం ఐదు కుండలినులు ఏవైతే ఉంటాయో వాటిని ఉత్తేజపరిచేటువంటి ఓంకారం. నాసా వాళ్ళు కూడా అంతరిక్షంలో ఓంకారం వినిపిస్తుందని చెప్పేసి మనకి కన్ఫర్మ్ చేశారు. అలాంటి ఓం అనేటువంటిది శ్వాసని నియంత్రిస్తూ చేసేటువంటి ఆ మంత్రాన్ని మించిన మంత్రం ఇంకోటి ఏది ఉంది? అన్నీ వదిలేసి ఏదో దూరపు కొండలు నునుపు అంటే ఎక్కడికో పరిగెడుతూ ఉంటాం, కానీ ఇవి చేసుకుంటూ ఉంటే సరిపోతుంది.
హ్మ్. అలాగే గురువుగారు, ఆహ్, శబరిమల ఆహ్, మనకు పర్వత యాత్ర చేసే టైంలో ఆహ్, చాలా కష్టంగా అనిపిస్తూ ఉండొచ్చు. అలాగే ఆధ్యాత్మికంగా దీనికి ఉన్న అర్థం గురించి ఒకసారి తెలియజేస్తారా?
ఆధ్యాత్మికంగానూ ఉంది, శాస్త్రీయ పరంగానూ ఉంది. ఆధ్యాత్మికంగా అనేటప్పటికీ అయ్యప్ప స్వామి నడయాడినటువంటి ప్రాంతం అది. ఆ హరిహర తనయుడైనటువంటి అయ్యప్ప స్వామి ఇటు ఎరుమేలు నుంచి అటు శబరిమల వరకు తాను విద్యాభ్యాసం చేయటం కానీ, తన స్నేహితులతో అక్కడ ఉన్నటువంటి దుర్మార్గులని శిక్షించటం కానీ, ఆ అడవులలోకి వెళ్ళి పులిని పులిపాలు తీసుకురమ్మంటే పులి మా పులుల మందనే తీసుకొచ్చినటువంటి ఘనత అయ్యప్ప స్వామిది. ఆయన తిరిగిన ప్రాంతము. అంతేకాకుండా కేరళ అనేటువంటిది ఆయుర్వేద వైద్యానికి చాలా పెట్టినటువంటి పేరు. కేరళ ఆయుర్వేద శాస్త్రం అనేటువంటిది చాలా పెట్టినటువంటి పేరు. ఆయుర్వేద వన మూలికలన్నీ కూడా దట్టమైన అడవుల్లో ఉంటాయి. ఆ అడవుల గుండా వెడుతూ ఉంటే ఆ ఆయుర్వేద మూలికల మీద నుంచి వస్తున్నటువంటి గాలి మనల్ని ఎంతో తెలియని రోగాలన్నింటినీ కూడా పోగొడుతుంది. ఆ ఆయుర్వేద మూలికలని కలుపుకుంటూ వాటి పాదాల దగ్గర నుంచి ప్రవహిస్తూ వస్తున్నటువంటి పంపా నది, అందులో స్నానం చేసేటప్పటికి అనేక రకాలైనటువంటి రుగ్మతలు మనకి దూరం అవుతాయి. శబరిమల అనేటప్పటికి ఐదు కొండలు. చాలామందికి ఐదు కొండల పేర్లు కూడా తెలియవు. ఎరుమల, కరిమల, కా మళ్ళీనేమో నీలిమల, శబరిమల. ఎన్నైనాయి?
నాలుగు.
నాలుగైనాయి. ఇక్కడే ఆగిపోతారు. ఐదో కొండ పేరుని పంచగిరుల వాసుడా అని మళ్ళీ ఆయనని పిలుస్తాం. కానీ ఐదోది కాంతమల. మనం కాంతిమల దాకా వెళ్ళలేం, వెళ్ళట్లేదు. కాంతిమలలో అజ్ఞానుల కంటపడని విధంగా స్వామి వేంచేసి ఉన్నారు. అందుకే ఆయనని గురువు అంటారు. గురువు అంటే ఏంటి? అజ్ఞానం అనే చీకటిలోంచి జ్ఞానం అనే వెలుతురులోకి తీసుకెళ్ళగలిగేటువంటి శక్తి కలిగినటువంటి వ్యక్తిని గురువు అంటారు. గుకారస్త్వంధకారస్య రుకారోతన్ నిరోధక. మన మనసులో ఉన్నటువంటి అంధకారాన్ని తొలగించి వెలుతురుతో నింపేటువంటి శక్తిని గురువు అంటారు. అందుకే ఆ అయ్యప్పని మనం అందరం కూడా గురువన్ గురువే అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటాం. ఆ స్వామి దర్శనం చేసుకుంటే ఈ పద్దెనిమిది సంవత్సరాలలోనూ పద్దెనిమిది సార్లు యాత్ర చేసి పద్దెనిమిది మెట్లని ఎక్కుతూ ఉంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క దుర్గుణాన్ని వదులుకుంటూ కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనేటువంటి అరిషడ్ వర్గాలకి ఆరు సంవత్సరాలు. ఈ విధంగా మొత్తం ప్రతి మనిషి శరీరములోనూ ప్రతి మనిషి ఆలోచనల్లోనూ పద్దెనిమిది రకాల దుర్గుణాలు ఉంటాయమ్మా. ఆ దుర్గుణాలు కలిగాయంటే వాడు పశువుతో సమానం. వీడు మనిషా పశువా అంటూ ఉంటాం మనం.
హ్మ్.
పశు ప్రవృత్తితో ఉంటాడు. అలాంటి పశువు అనగానే మనకి గుర్తొచ్చేది ఏంటి? పశువు అని దేన్ని అంటారు? దున్నపోతుని ఎద్దుని అంటారు. ఎద్దులాగా పెరిగావు, దున్నపోతులాగా పెరిగావు అంటారు చూసారా?
ఆ!
ఆ లక్షణాలన్నీ కూడా సంవత్సరానికి ఒకటి చొప్పున వదులుకుంటూ ఆ అడవుల్లో ప్రయాణం చేసి ఆ పద్దెనిమిది మెట్లని ఎక్కుతూ ఉంటే పద్దెనిమిదవ సంవత్సరానికి పద్దెనిమిది దుర్గుణాలని అంటే పశు పశు ప్రవృత్తిని మనం వదిలేస్తే మనిషి అనేవాడు ఆ యొక్క పశు ప్రవృత్తిని వదిలేసి సాక్షాత్తు తాను అయ్యప్పగా మారుతాడు. అందుకే పద్దెనిమిది మెట్ల మీద గోపురం దగ్గర మనకి కనిపిస్తూ ఉంటుంది తత్వం అసి అని. తత్వం అసి అనే పేరు కనిపిస్తూ ఉంటుంది. తత్ త్వం అసి అంటే ఏంటి? అది నువ్వే.
ఆ!
సంస్కృతంలో తత్ త్వం అసి ఏది నువ్వే? ఎవరినైతే సాధించడానికి, ఎవరినైతే చూడడానికి ఇంత కష్టపడి ఇంత సాధన చేసి వచ్చావో ఆయన అక్కడ లేడు, ఇక్కడ నీలోనే ఉన్నాడు, అది నువ్వే అని చెప్పి చెప్పటం. తత్వమసి అంటేనే నువ్వే అయ్యప్పవి.
పద్దెనిమిది సంవత్సరాలు యాత్ర చేసి పద్దెనిమిది దుర్గుణాలని వదిలిపెట్టుకుంటే ప్రతి మనిషి కూడా పశు ప్రవృత్తిలోంచి బయటికి వచ్చి తాను అయ్యప్పగా మారుతాడు అనేటువంటిది ఇక్కడ ఈ అడవుల్లో వనయాత్రలో ఉండేటువంటి ఆధ్యాత్మికత. అలాగే ఆరోగ్యానికి ఆయుర్వేదానికి సంబంధించినటువంటి శాస్త్రపరంగా మనకు ఉండేటువంటి ఆరోగ్యపరంగా ఉండేటువంటి లక్షణాలు ఇవన్నీ కూడా నలభై రోజుల పాటు మనం చేసేటువంటి దీక్షలో మొత్తం మానవాళిని కూడా ఒక కుటుంబముగా భావిస్తూ పరాయి స్త్రీలని కూడా తల్లితో సమానంగా భావించేటువంటి ఆ యొక్క దాన్ని పెంచుకుంటూ ఉండడం, ఆలోచనని పెంచుకుంటూ ఉండడం ఎంత ఆనందకరమైనటువంటి భవిష్యత్తు ఒక్కసారి ఊహించుకోండి. కానీ కరెక్ట్గా అందరూ ఈ విధంగా చేయగలుగుతున్నారా? ఎందుకోసం మాల వేసుకుంటున్నాము, మన ప్రయాణం ఎంతవరకు వెళ్ళాలనేటువంటిది మాల వేసుకున్న తర్వాత మర్చిపోయి ప్రజల కోసం మాల వేసుకున్నాం అన్నట్టుగాను, ఎదుటి వాళ్ళ కోసం మాల వేసుకున్నాము, మనం మాల వేసుకోకపోతే ఎదుటివాడికి నష్టం వస్తుంది, మనం దీక్ష చేయకపోతే ఎదుటివాడు నాశనం అయిపోతాడు, మనం బాగానే ఉంటాం అన్నట్టుగా మన వాళ్ళు ప్రవర్తించడం అనేది ఈ రోజుల్లో చూస్తున్నాం.
హ్మ్.
మాల వేసుకుంటే నేనే అయ్యప్పని అనేటువంటి అహంభావంతో ఉండకూడదు. నేను కూడా నీతో పాటు అయ్యప్పనే, నువ్వు దేవుడివి, నీతో పాటు నేను దేవుడిని, నాలో ఉన్నది కూడా దైవత్వమే. నేను నిన్ను గౌరవిస్తాను, నువ్వు నువ్వు నన్ను గౌరవించు, నీకు నేను సేవ చేస్తాను, నువ్వు నాకు సేవ చేసుకుంటూ నువ్వు కూడా మాల వేసుకోకపోయినా భగవంతుడిలాగానే భావించు అనేటువంటి ఒక మంచి పద్ధతిని జనాలలో మనం ప్రచారం చేయాల్సింది పోయి నేనే అయ్యప్పని, నేనే నేనున్నాను కాబట్టే వీళ్ళందరూ మాలలు వేసుకున్నారంటే ఒక అహంకారానికి వెళ్ళేటువంటి స్థితికి చేరుకుంటుంది ఈ రోజుల్లో. దీన్ని కూడా మనము ఏమీ అనలేము. ఎందుకనంటే బుద్ధి కర్మానుసారిణి. వాళ్ళ కర్మ ఆ విధంగా నాశనం అవ్వాలి, నాశనం అయ్యే పద్ధతిలోకి వెళ్ళాలి అని అనుకుంటే వాళ్ళ బుద్ధి అలాగే మారుతుంది. రావణాసురుడికి బుద్ధి వక్రించి వాడు చావుకి దగ్గర పడ్డాడు కాబట్టే ఆయన కర్మను అనుసరించి సీతాదేవిని ఎత్తుకెళ్ళటం జరిగింది. కాబట్టి బుద్ధి కర్మ అనుసరణ, మన బుద్ధి మన కర్మను అనుసరించి మారుతూ ఉంటుంది అంతే.
<clears throat> అలాగే మీరన్నట్టుగా కొంతమంది ఎవరో చెప్పారనో, లేదంటే వేరే వాళ్ళ కోసం మాల వేసుకుంటూ ఉంటారు. చెడు అలవాట్లున్న వాళ్ళు దాని నుండి కొంచెం దూరంగా ఉంటారు అన్నట్టుగా కూడా మాల వేయిస్తూ ఉంటారు వాళ్ళతో కొంతమంది ఇంట్లో వాళ్ళు.
అవును అవును.
వాళ్ళు మళ్ళీ మాలలో ఉన్నప్పుడు సరే చెప్పారనో చేస్తూ ఉంటారు. తర్వాత మళ్ళీ యథావిధిగా అలాగే చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం మీరేం చెప్తారు?
అయ్యి దేవుడి పేరుని అడ్డం పెట్టుకొని నా చెడు చెడు అలవాట్ల నుంచి బయటికి వెళ్ళాలి అని అనుకోవటం ఒక అజ్ఞానం. అసలు నేను చెడుదారిలోకి వెళ్ళకూడదు అని చెప్పి నిర్ణయించుకుంటే ఏ దేవుడి పేరు ఉపయోగించుకోక్కర్లేదు. మనలో శక్తి మనల్ని ముందుకు నడిపిస్తుంది, ఆత్మశక్తి.
హ్మ్.
కాబట్టి మనం ఏం చేయాలనేది గట్టిగా నిర్ణయించుకున్నాము అని అంటే సరిపోతుంది.
<clears throat>
అంతేగాని మన దేవుళ్ళ పేర్లని బదనాం చేసే విధంగా, మనం ప్రవర్తించకూడదు అనేటువంటిది ప్రతి ఒక్క హిందూ బంధువునికి కూడా నేను, అది అతని స్వార్థం కోసం కావచ్చు, పరమార్థం కోసం కావచ్చు, అయ్యప్ప అనేటువంటిది అయితే ముఖ్యంగా నమ్ముకోమని చెప్పి చెప్తున్నాను, కానీ అయ్యప్ప అనే పేరుని అమ్ముకోమని మాత్రం నేను ఎప్పుడూ స సజెషన్స్ చేయను. కాబట్టి మన దేవుళ్ళని, మహాశక్తివంతులైనటువంటి మన దేవుళ్ళని దేవుళ్ళుగా ఉంచండి. ఆ దేవుళ్ళ యొక్క పేరుతో ఆటలు ఆడుకోకండి. హిందువుగా మనం చేయగలిగినటువంటి మొట్టమొదటి పని ఇదే. చాలా సులువైనటువంటి పని కూడా. దేవుడి పేరు అడ్డం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మన దేవుణ్ణి మనం బద్నాం చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్. అలాగే ఈ వ్రత దీక్ష వల్ల యువత నేర్చుకోవాల్సిందేంటి? తెలుసుకోవాల్సిందేంటి ముఖ్యమైన విషయాలు?
యువత, సమాజంలో ఉండేటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ వ్రతమే కాదు, ప్రతి వ్రతములో కూడా మన హైందవ ధర్మంలో ఉండేటువంటి పద్ధతి ప్రధానంగా ఉన్నది ఏంటి అని అంటే, మొత్తం ఈ విశ్వమంతా ఒక కుటుంబము. బోనాల పండుగ అయినా సరే అక్కడి నుంచి మొదలెట్టి దసరా పండుగల వరకు, దీపావళి పండుగల వరకు దేని నుంచి మనం నేర్చుకోవాల్సి వచ్చినా, ఈ నియమాలు నేర్చుకోవాల్సి వచ్చినా, సత్యనారాయణ స్వామి వ్రతం దగ్గర నుంచి ఏ వ్రత నియమాలైనా సరే అందరము కలిసిమెలిసి ఉండవలసిందే. వర్ణాలు అనేది అంటే నాలుగు వర్ణాలు అనేది బ్రతకడానికే కానీ విడదీయడానికి కాదు అనేటువంటి పద్ధతి మన శాస్త్రాల్లో ఉంది. కాబట్టి అందరము కలుపుకొని పోవాలి, కలిసి ఉండాలి.
హ్మ్.
వ్రత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కూడా చూడమ్మా, ఏమంటారు, ఆఖర్లు బంధుమిత్రులతో పాటు కూడి భోజనము చేసి బ్రాహ్మణులకి యథాశక్తి దక్షిణలు ఇచ్చి పంపించి ఫలితాన్ని పొందండి అంటున్నారు. కానీ బ్రాహ్మణులందరూ భోజనం చేయండి, కోమట్లందరూ భోజనం చేయండి, రాజులందరూ భోజనం చేయండి అని చెప్పి చెప్పట్లేదు కదా.
<chuckles>
ఆఖరికి గొల్లలు ఇచ్చారు అనేటువంటి ప్రసాదాన్ని కూడా నువ్వు తృణీకరించకుండా తినవలసిందే రాజు అయినా సరే అనేటువంటిది కూడా ఆ కథలో చెప్తున్నారు. కానీ ఆ కథల్ని సరిగ్గా వినకుండా అందులో ఉండే లోప అందులో ఉండేటువంటి లోపాలని మాత్రమే మనము పట్టించుకుంటూ ఈ దేవుళ్ళ నుంచి మనల్ని దూరం చేయాలని అనుకునే వాళ్ళు ఏది ప్రచారం చేసినా సరే నిజమేనేమో, మన పద్ధతులన్నీ కూడా ఈ వర్ణాలన్నీ కూడా అంటరానితనాన్ని పెంచడానికే ఉన్నాయేమో అనేటువంటి ఒక భావనతో మన మతాలని మనమే తృణీకరించుకుంటున్నాము. అలా కాకుండా నేటి యువతకి, ఇంతకు ముందరి యువత అంటే ప్రస్తుతం ఉన్నటువంటి వెటరన్స్, వృద్ధులు అందరూ కూడా మన కథలలో, మన పురాణాలలో, మన ఇతిహాసాలలో ఉన్నటువంటి డెప్త్ని తెలుసుకోవాలంటే శ్రద్ధగా పంతుళ్ళు చెప్పేది విని దాని గురించి ఆలోచించి ఇవాళటి తరానికి బాబు మన మతములో కన్నా మిగతా మతాల్లో లేనటువంటిది ఏమిటి మన మతములో అంటే అందరూ కలిసి ఉండడమే, కావాలంటే ఇందులో ఈ విధంగా ఉంటుంది చూడు అని చెప్పి తెలియచేయటం కోసమే.
హ్మ్. హ్మ్.
మానవుడైనటువంటి రాముడు దేవుడు ఎప్పుడయ్యాడు?
రామాయణంలో మనకి ఒకే చిన్న పద్ధతిలో మనకి తెలియజేసేస్తున్నాడు. మానవుడు అవతారంలో ఉన్నటువంటి రాముడు దేవుడు ఎప్పుడయ్యాడు అని అంటే, గుహుడు అనేటువంటి ఒక బేస్తవాడితో పాటు తిరిగినప్పుడు, శబరి అని ఒక ఆటవికురాలితో పాటు ఆవిడ ఎంగిలి తిన్నప్పుడు దేవుడు అయ్యాడు. ఇది పురాణాల్లో రాశారు. దీన్ని ఎందుకు హైలైట్ చేయరు ఎందుకు జనాలు? అంటరానితనాన్ని పెంచుతున్నాయి, వర్ణాలను పెంచుతున్నాయి అంటూ మన పద్ధతుల నుంచి మనల్ని దూరం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే ఒక గొర్రెల మందలాగా అవతలి వాళ్ళు పన్నినటువంటి ఉచ్చులో మనము ఇరుక్కుపోతూ ఉంటాము. కాబట్టి నేటి యువతకి మంచి దారి చూపించాల్సినటువంటి బాధ్యత అంతకు ముందు తరానికి ఉంటుంది. వాళ్ళు కూడా తెలుసుకొని మన యువతకి తెలియజేసి సరి అయినటువంటి దారిలో వాళ్ళు నడుచుకునేటట్టుగా చేసి, ప్రపంచం అంతా ఒకే కుటుంబము, పక్కింటి వాళ్ళు వేరే నేను వేరే అని కాకుండా నా వాళ్ళందరూ ఒకటే, వీళ్ళందరి కోసము నేనున్నాను, నా కోసం వీళ్ళున్నారు అనేటువంటి ఒక సాంఘికమైనటువంటి భావనని పెంపొందించే విధంగా చేయాలి అనేటువంటిది ఈ నియమాలలో మనకి కనిపిస్తుంది.
అలాగే గురుగారు, చివరిగా రథం ముగిసిన తర్వాత కూడా పాటించాల్సిన నియమాలు అలాగే పద్ధతులు కానీ, అండ్ దాని నుండి మనం నేర్చుకున్న తర్వాత జీవనశైలి అలాగే కంటిన్యూ చేయాలి అంటే ఏం చేయాలి?
సంవత్సరానికి ఒక చెడు లక్షణాన్ని వదులుకోవాలి అనేటువంటి మాటని చెప్పాను నేను.
ఉమ్.
ఆ వదులుకున్న లక్షణాన్ని మళ్ళీ తగిలించుకోకూడదు. దీక్ష అయిపోయిన వెంటనే దాన్ని పూర్తిగా వదిలేసి నెక్స్ట్ రెండోది ఏ విధంగా వదులుకోవాలి, రెండవ దుర్లక్షణాన్ని ఎలా వదులుకోవాలి అంటూ పద్దెనిమిది సంవత్సరాల్లోనూ పద్దెనిమిది దుర్లక్షణాలు వదులుకుంటాం కదా, వాటిని అలా వదిలేసేయాలి అంతే. మళ్ళీ వాటిని తగిలించుకోకుండా కోపాన్ని దూరం పెట్టుకొని ప్రతిదానికి ఆలోచిస్తూ, ఆలోచనని పది మందితోనే పంచుకుంటూ, తాను ఆలోచించి తాను నిర్ణయించుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే మంచి నిర్ణయాలు ఉంటాయో వాటిని ఆచరింపచేస్తూ తాను ఆచరిస్తూ ముందుకెళ్ళాలి. ఇక్కడ గురువు అనేటువంటి మాటకు అర్థం చెప్పుకున్నాం మనం. తొండ ముదిరితే ఊసరవేళ్ళు అయినట్టు గురువు ముదిరితే ఆచార్యుడు అవుతాడు.
ఉమ్.
గురువు అంటే మనకి లెసన్స్ చెప్పేవాడు, ఆచార్యుడు అంటే ప్రాక్టికల్స్ చేయించేవాడు. లెసన్స్ టెన్త్ వరకు ఉంటాయి, ఇంటర్ నుంచి ప్రాక్టికల్స్ స్టార్ట్ అవుతాయి. ఇంటర్లో వచ్చేటువంటి ఆ లెక్చరర్ ఎవరైతే ఉంటాడో అతను పాఠం అలా మామూలుగా చెప్తాడు, కానీ తను చేసి ఈ విధంగా చేయాలని తన శిష్యులతోని ఆచరింపజేస్తాడు, ఎలా చేయాలో నేర్పిస్తాడు. అతన్ని ఆచార్యుడు అంటారు.
ఉమ్.
గురువు చెప్తాడు. ప్రతి ఒక్క గురువు కూడా ఆచార్యుడిగా మారి తన శిష్యులని గురువులుగా మార్చాలి. తర్వాత వాళ్ళు ఆచార్యులుగా అవుతారు. అప్పుడు ప్రపంచం మొత్తము వెలుతురుతో నిండిపోవడానికి ఒక సూర్యుడు అక్కర్లేదు. ప్రతి ఒక్కళ్ళు చిన్న చిన్న దీపాలు అయితే చాలు, ప్రపంచం అంతా వెలుతురుతో నిండిపోతుంది. కాబట్టి మనం సూర్యులు అవ్వడానికి ప్రయత్నం చేయక్కర్లా. చుట్టూ ఉన్న నలుగురికి వెలుతురు చూపించేటువంటి చిన్న దీపాలం అయితే చాలు అని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటే ప్రపంచం మొత్తము జ్యోతితో అఖండమైనటువంటి వెలుగుతో నిండిపోయి మన యొక్క ధర్మము, మన యొక్క విధానము తరతరాలుగా ఎలాగైతే ఇప్పటికీ ఉన్నాయో అలాగే ఎప్పటికీ నిలబడతాయి. అందుకు మనము కూడా సమిధలుగా కావాల్సిందే. కాబట్టి మనం వదిలిపెట్టినటువంటి చెడు లక్షణాలని మనం మళ్ళీ తగిలించుకోకుండా అవి మేము వదిలేసామనేటువంటి భావనతో కాశీలో వదిలిపెట్టినటువంటి ఇష్టమైన ఆహార పదార్థంలాగా ఈ ఇష్టమో అష్ట అనిష్టమో వీటిని వదిలేసుకుంటూ ముందుకు వెడుతూ ఉంటే ప్రతి ఒక్కళ్ళు కూడా భగవంతుడిలాగా మారతారమ్మా. ఇది ఈ యొక్క వ్రత నియమాలలో కానీ మన యొక్క జీవన శైలిలో కానీ మనకి తెలిసేటువంటి చాలా సూక్ష్మంగా ఉండేటువంటి మోక్షం అన్నమాట ఇది.
అలాగే గురుగారు, ధన్యవాదాలు మీ సమయానికి అలాగే మీ సందేశానికి.
ధన్యవాదాలమ్మ. శివాయ గురవే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.